ఫ్రెండ్స్, ఇదిగో వేపాను కదా, రోట్లో వేసి నూరుతాను చూడండి. పల్లీలు ఆ వీడియో ఈ వీడియో పెడతా. సగమే తీసాను, అది కట్ అయిపోయింది. రెండు పోస్ట్ చేస్తా ఫ్రెండ్స్, చూడండి. రెండు చూసి నేర్చుకోండి పచ్చడి, ఓకేనా? ఇదిగో ఉప్పు ఎల్లిపాయ, గళ్ళుప్పు వేయండి ఎప్పుడైనా. మెత్తగా ఇలా దంచాలి బాగా. నాకైతే ఇట్టయితే వేడి వేడి మేము జల్దీ నూరేసుకోవచ్చు. ఆరిపోయినాక మిక్సీ బట్టి మిక్సీ కడిగి ఇవన్నీ కన్నా రోలే ఎక్కువ ఇష్టం. లైక్ చేస్తా, రోల్ని బాగా లైక్ చేస్తా. కానీ చూపించాలంటే మీకు అప్పుడప్పుడు మిక్సీలో కూడా చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్ ఎలా మెదిగిపోయింది చూడండి. బాగా ఎట్టయితే రుబ్బుకోండి, రుబ్బి రుబ్బి మెదపండి బాగా. అన్నీ వేసాను ఫ్రెండ్స్. ఇగో చిన్నులపాయలు కూడా వేసా. వేసి మెత్తగా నూరుకోవటం. చింతపండు అదిగో వేడి మీద అయితే జల్దీ మెరిగిద్ది తొందరగా. మిక్సీలో ఆరిపోయినాక వేస్తాం కదా, వేడి మీద అనుకో తొందరగా మెరిగిపోయింది పచ్చడి. అయినా ఈ రోట్లో తిన్నంత టేస్టు మిక్సీలో రావట్లా. నాకైతే అలవాటు అయిపోయిందిలే. అంకుల్ రోట్లో నూరితేనే తింటాడు పచ్చళ్ళు, లేకపోతే తినడు. మిక్సీలో వేసిన అయితే తీసేయి తీసేయి అంటాడు. అందుకని అలవాటు అయిపోయింది. మీరు కూడా ఎవరన్నా ఇష్టపడితే ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇక తాలింపు వేయాల్సిన అవసరం లేదు ఈ పచ్చడి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. నాకు ఆడ నిన్న అయిపోయింది బాగా, కానీ చేయలేక తేలే. కొత్తిమీర వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవచ్చు, ఎట్టున్నా తినొచ్చు. మన ఇంట్లో పచ్చళ్ళు కదా, నూరుకొని మనం నూరుకున్నాయి టేస్ట్ వేరుంటాయి. ఇదైతే అమోఘం అదృష్టం.
జీలకర్ర వేయబాకండి ఈ పచ్చట్లో, జీలకర్ర వేస్తే ఫెయిల్ అయిపోతుంది. పల్లీలు వేసాం కాబట్టి జీలకర్ర వేయద్దు, కొత్తిమీర వేసుకోవచ్చు. మీకు నచ్చితే వేసుకోండి. నేనైతే ఇప్పుడు ఎల్లిపాయ వేసా లేక. ఏ వీడియోలో చూడలే ఏమంటావని అన్నారు, మాకు కొంచెం దూరం తెచ్చుకోవాలంటే కష్టం. ఓకేనా? ఇది మెదిగినాక మళ్ళీ చూపిస్తా తోడేటప్పుడు. నేను ఒక్కదాన్నే వీడియో చేస్తాను, అందుకే కష్టమైంది. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మెదిగిపోయింది పచ్చడి మాది. మెత్తగా నూరాను. ఉప్పు చూస్తాను. సూపర్. నేను వేసిన పల్లీలకి, నేను వేసిన ఉప్పు, నేను వేసిన చింతపండు బరబ్బర సరిపోయింది. మీరు కూడా అలాగే వేసుకోండి, చేసుకోండి, ఆనందంగా తినండి, ఆహ్వాదించండి. రోటి పచ్చళ్ళలో ఉన్న మజా ఇంకే మిక్సీలో వేసిన దాంట్లో రాదు. మళ్ళీ ఇంకోటి ఫ్రెండ్స్, ఇంకొక టిప్స్ దీంట్లో ఏంటంటే, ఈ పొట్లకాయ పచ్చడి చేసుకునేటప్పుడు ఊరమిరపకాయ కానీ పాపడా కానీ చేసుకొని తినండి. అంతేగాని ఆమ్లెట్లు అవి వేసుకోబాకండి. ఎగ్ ఆమ్లెట్లు అవి వేసుకొని తినొద్దు. పొట్లకాయకి ఎగ్ ఆమ్లెట్కి విరోధం అనమాట. పొట్లకాయ పచ్చడి, పొట్లకాయ పప్పు, పొట్లకాయ ఫ్రై చేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఎగ్ ఆమ్లెట్ అయితే తినొద్దు. ఓకేనా? ఊరమిరపకాయ కానీ అప్పడాలు కానీ వేసుకొని తినాలి. ఓకేనా? నేనైతే ఊరమిరపకాయతో అప్పడాలతోనే తింటున్నా ఈరోజు. ఓకేనా? నచ్చితే మా పచ్చడి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే ఆంధ్ర వాళ్ళం కదా ఫ్రెండ్స్, పసుపు ఎక్కువ యూజ్ చేయం పచ్చళ్ళలోకి. ఇక్కడ తెలంగాణ వాళ్ళు అయితే పసుపు వేసుకుంటారు. ఒకవేళ మీకు వేసుకోవాలనిపిస్తే వేసుకోండి. చూడండి పచ్చడి ఇంత నాకు, అది ముందు అంకులకి, ఇది నా కొడుక్కి, ఇది ఇంకొక కొడుక్కి, ఇది ఇంకొక కొడుక్కి ఇంత కూడా పెట్టలే ఎంత. ఇది పొరుగు పచ్చడి కూడా ఇది. ఒక్క చిన్న పొట్లకాయ ఎంత పచ్చడి అయిందో చూడండి మీరే. మంచిగా రోట్లో నూరుకుంటే ఒదిగొచ్చిద్ది, పచ్చళ్ళు ఒదిగొస్తాయి. అందుకని నేనైతే ఇంకా మీకు వీడియోలో కొంచెమే అలాగే కనిపిస్తుంది. చూడండి ఎంత పచ్చడి అయిందో. పొట్లకాయ ఒక్కటే, ఉల్లిపాయ ఒక్కటే వేసా, చింతపండు కొంచెం వేసాను కదా, అన్నీ వేపి పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయి, కొన్ని పల్లీలు అంతనే. చూసుకోండి ఎంత బాగుందో. కలర్ కూడా బాగుండిద్ది, తింటుంటే టేస్ట్ సూపర్ ఉండిద్ది. మీరు కూడా ఎవరైనా చేసుకోండి. ఈసారి పొట్లకాయతో మీరు ఎవరైనా అడిగితే ఇంకా వెరైటీ చేయమని, నేను పొట్లకాయ పెరుగుతో ఎలా చేయాలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye friends. నా వీడియోలన్నీ నచ్చుతున్నాయని అనుకుంటున్నా. మరి మీ ఇష్టం. ఈ రోలు కడిగి నీట్గా మళ్ళీ ఈ చెక్క బోర్లిస్తా. బండ రోలు కడిగి నీట్గా చెక్క బోర్లించుకుంటా, ఏం బలులు గిలులు పారాడకుండా. అల్లం వెల్లిపాయ పేస్ట్ నూరుకుంటానికి, ఇట్ట పచ్చళ్ళు చేసుకోవటానికి బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.